కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం బీజేపీ పార్టీ దళిత మోర్చా ప్రధాన కార్యదర్శి, బీజేపీ మండల ఉపాధ్యక్షులు ముంజమాకిల్ వోడ్నాల దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారం నిర్వహించి మే పదమూడవ తేదీ జరగబోయే ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు కోటు వేసి గెడ్డం నాగేష్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరారు.
దుర్గా ప్రసాద్, నేను బీజేపీ మండల రెబ్బెన మండల ఉపాధ్యక్షుడిని. ఇక్కడ రేపటి రేపటి పొద్దున రేపు పొద్దున మొదలయ్యేటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లోపల మా అభ్యర్థి అయినటువంటి ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి శ్రీ గోడం నాగేష్ గారు వంద శాతానికి వంద శాతం పక్కా గెలుస్తారనేసి మా పూర్తి మా పూర్తి విశ్వాసం. ఎందుకంటే మన దేశం లోపల మోడీ చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, అయోధ్య రామాలయం కానీ, అన్ని రకాలైనటువంటి కొన్ని మంచి పనుల వల్ల మోడీ యొక్క మేనియాతోటి ఆదిలాబాద్ నియోజకవర్గం మొట్టమొదటి దేశంలోనే మొట్టమొదటి పార్లమెంట్ అయినటువంటి ఆదిలాబాద్ నియోజకవర్గం నుండి గోడం నాగేశ్వరరావు గారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. దీనికి మేము పూర్తిగా ఎందుకు ఇలా అని అనుకుంటున్నామంటే, బీజేపీకి అంటే పైకి చెప్పకుండా కానీ లోపల వేసే ఓట్లు చాలా ఉంటాయి కాబట్టి మా గ్రామ పంచాయతీ నుండి కూడా పూర్తి స్థాయి ఓటింగ్ జరిగి మంచి ఫలితాలను రాబడతామనేసి మేము అనుకుంటున్నాం. ఎన్నికల్లో సోయం బాపురావు గారు కూడా విజయం సాధించడం జరిగింది. అందులో భాగంగా ఇది హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ గెలవట నలుగురు ఎమ్మెల్యేలు ఉండడం, సిర్పూరు, నిర్మల్, భైంసా అంటే ముదోల్, ఆదిలాబాద్ ఎమ్మెల్యేలు వీళ్ళ యొక్క సహకారంతో బీజేపీని ఇంకా ముందు స్థాయికి తీసుకెళ్ళి రాబోయే కాలంలో కూడా మన తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పడి ఇంకా తెలంగాణను అభివృద్ధి చే చేయించడానికి మోడీ గారు, అమిత్ షా గారు, మా యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేసి తెలంగాణను ముందుకు తీసుకెళ్తారనేసి ఆశిస్తున్నాను.